అందరికీ వందనాలండి. ప్రియులారా, బాగున్నారా? దేవుడు గడిచిన కాలం అంతా మనల్ని మనల్ని కాచి కాపాడాడు. ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. అయినప్పటికీ ఆ దేవాది దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన బంధువులను, మన పొరుగు వారిని ఆశీర్వదించాడు, దీవించాడు, సామర్థ్యాన్ని కూడా దయచేశాడు మనకు పనులు చేసుకున్నట్టుకు. అందుకని దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేద్దాం. అయితే ఈరోజు మనం చిన్న టాపిక్ చెప్పుకుందాం. ఏంటి అని అంటే సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. ఏంటంట? జ్ఞానము కలిగిన వాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. ఈరోజు స్కూల్స్ కట్టించారు, కాలేజెస్ కట్టించారు, వాళ్ళ వారికి చదువు నేర్పిస్తున్నారు. వారు ఏ ఎలాంటివి నేర్చుకుంటున్నారో ప్రజలకి, కుటుంబంలో ఉండే యజమాను యజమానులకి అందరికీ తెలుసు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? జ్ఞానము కలిగిన వాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును అంటున్నాడు. ఏం వినాలి? సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ఏడో వచనంలో రాయబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగినుట తెలివికి మూలము. ఏంటంట? ఏం విని నేర్చుకోవాలంట? పాండిత్యమును వృద్ధి చేసుకోమని చెప్పబడింది కదా. ఏం వినాలంట? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. భయము భక్తి నేర్చుకోవాలంట. ఏ స్కూళ్ళల్లో కూడా కాలేజీల్లో నేర్పిస్తున్నారండి భయము భక్తి? తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, స్త్రీల పట్ల ఎలా ఉండాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, అన్నీ నేర్పిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి మీరు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమంటుట. భయము భక్తి రెండు కలిసి ఉండాలంట. మనిషికి భక్తి ఉండాలి, భయం ఉండాలి. ఆ భక్తి దేవుడి పట్ల ఉండాలి, ఆ భయము కనిపించని దేవుని పట్ల ఉండాలని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది ప్రియులారా. అయితే నాకు చాలా బాధ వేసిన విషయం, బాధ వేసిన విషయం ఏంటయ్యానంటే సామెతలు రాయబడింది ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకము. ఏంటంట? తండ్రి చెప్పే మాటలు వినండి, తల్లి చెప్పే మాటలు వినండి. ఎందుకు మనకి ఇవన్నీ? మళ్ళీ బాధపడటం ఎందుకు? తల్లిదండ్రులు బాధపడటం ఎందుకు? పిల్లలు బాధపడటం ఎందుకు? ఈ కరోనా టైంలో మాస్కులు పెట్టుకోండి అని అంటున్నారు. మాస్కులు పెట్టుకోరు, స్టైలు. తర్వాత తీవ్ర పరిమాణ తీవ్ర పరి పరిణామాలతో ఇబ్బంది పడతారు. ఎవరికి నష్టం? వారి జీవితాలకు వారికే నష్టం. మీ వల్ల ఏ ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, మరలా మీరే బాధపడతారు. ఏమని? అయ్యో నా తల్లి చెప్పే బోధన త్రోసివేస్తుని, నా తండ్రి యొక్క ఉపదేశం నేను ఆలకించలేదు అని మీరే బాధపడతారు. ఎందుకండి ఇలా బాధపడడం, బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి ఆలోచించండి మీరే. ప్రియమైన దేవుని పిల్లలారా పిల్లలారా జాగ్రత్తగా ఆలోచించండి. ఆఖరికి ఒక మాట చెప్తాను. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోము. పాపులు ప్రేరేపిస్తారండి. త్రాగుడు తాదాంరా, సిగరెట్ తాదాంరా, అలా తిరిగొద్దాంరా, ఇలా వెళ్దాంరా, అటా వెళ్ళేసి వద్దాంరా అని ఫ్రెండ్స్ బలవంతం చేస్తారంట. అయితే వాటి వల్ల చెడిపోయేది మన పిల్లలే, మన భవిష్యత్తే, మన భవిష్యత్తే అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉందండి. అయినా కూడా పిల్లలు చెడిపోతారు. దేని వలన అంటే సామెతలు రాయబడింది ఒక మాట, తల్లి చెప్పే బోధ త్రోసివేశారు, తండ్రి చెప్పే ఉపదేశమును వాళ్ళు ఆలకించట్లేదు. అలాగే ఆ దేవాది దేవుడు చెప్పుచున్న మాట వినటం లేదు, ఎవరు వినటం లేదు. అందుకే దేవుని యొక్క ఉగ్రత ప్రజ దేవుని యొక్క ఉగ్రత ప్రజల మీదకి వస్తుందండి. అందుకే ఆఖరిగా చిన్న మాట చెప్తాను. సొదొమ గొమొర్రా పట్టణంలో నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉన్నారు. నలభై మంది నీతిమంతులుంటే ఆ గ్రామం మొత్తం వదిలి ఆ పట్టణాన్ని మొత్తం వదిలేస్తానంటున్నాడు.
ఆ ప- ఆ యొక్క ఉండే ఏరియా మొత్తంలో ఉండే ప్రజల్ని, ఆ ఏరియా ప్రజలు ఉండే మొత్తం వదిలేస్తానంటున్నాడు.
యాభై మంది
అయితే ఆఖరికి అబ్రాహం అంటాడు, అయ్యా పది మంది నీతిమంతులు ఉన్న చాలు వదిలేస్తావంటే, అయ్యా వదిలేస్తానయ్యా అని అంటాడు.
కాపాడుతాను
అయినా కూడా ఆఖరికి అంటాడు, ఒకరు నీతిమంతులు ఉన్నా వదిలేస్తామంటే వదిలేస్తానంటే అక్కడ నీతిమంతులు ఎవ్వరూ లేరని పరిశుద్ధ గ్రంథం మనకి చెప్పబడింది.
కాపాడు కాపాడుతాను.
అయితే ఈనాటి కాలంలో కూడా నీతిమంతులు ఉన్నారా? ఆలోచించాలి. మనం నీతిమంతులుగా మారదామా? ఆలోచించాలి, మీరే ఆలోచించాలి. అందుకని ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కోసం జీవించండి, దేవుని కోసమే కష్టపడండి, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి, భయభక్తులు కలిగి జీవించమని దేవుని పేరిట మనవి చేస్తున్న పిల్లలారా, వందనాలు.
అది.